మా చెల్లి తోట, చిన్న తోట మా చెల్లిది.
ఏ హాయ్.
ఏదే ఉడతా
ఇగోది ఈ గోడ మీద ఇగోది ఇగోది పోయింది.
ఏడుంది ఉడతా, నాకు కళ్ళే కనిపిస్తలే. యా,
జ్యోతి? వాటర్ మిల్ అదేది? వాటర్ ఆపిల్ చెట్టు. అమ్మా అమ్మా, ఎంత బాగుందేమో చెట్టు.
చూపి పింకీ చెట్లు
చూపించిన వాటర్ యాపిల్స్
వాటర్ యాపిల్స్
దగ్గర చూపి
వాటర్
ఈరోజు కనిపి నేను
బంచెస్
నాకు మా చెల్లి రాగానే
ఆల్రెడీ చూపించిన, నేను వీడియో తీసిన.
చూపించినామా?
ఎంత కాసింది జ్యోతి ఇది నిజంగా.
welcome చెప్పింది కదా చెట్టు.
ఇవన్నీ జ్యోతక్కనే పెట్టింది.
అయ్యో చూడు, ఇది కొమ్మ ఇరగ్గొట్టింది.
ఎంత బాగుందేమో వాటర్ ఆపిల్. ఏది దొరికింది జ్యోతి నీకు చెట్టు ఇది?
ఎంత బాగా కాసింది.
కండ్ల పండగ చూస్తా ఉంటా, చూడబుద్ధి అవుతుంది,
త్రీ ఫిఫ్టీకి
అవి చూస్తుంటే భలే అనిపిస్తుంది.
మంచిగా అనిపిస్తుంది. ఏదో అడవులు ఉన్నట్టుంది కదా చిన్నక.
అడవిలో అసలు ఆ చెట్టు ఏడో చూడలే నేను కూడా.
అవును,
ఇది మల్లె చెట్టు అది.
ఏదో వాటిల్లో చూసినాం కానీ అడవిలాగా ఉందే జ్యోతి.
బాగానే వెళ్ళినాయి, మళ్ళీ ఎగురు వస్తుంది.
మారేడు చెట్టు ఏ జ్యోతి?
ఇగోదక్క
ఆ టేక్ చెట్టు
ఏది టేక్ చెట్టు? ఆ టేక్ చెట్టు అది. ఇగో చేసి చేయాలని ఇంట్రెస్ట్ ఉంటే అన్నీ చేయొచ్చు.
గోది, ఇది మారేడు చెట్టు.
ఎంత పెద్ద ప్లేస్ ఉంటేంది, ఏది ఉంటేంది. ఇది మారేడు చెట్టు.
ఇది చాలా పెద్దగా అయింది. మొన్నటిదాకా ఫుల్ పిందెలు పడ్డాయి. ఒక వెయ్యి లక్ష పింద ఇగో ఇక్కడ ఉన్నాయి కదా.
ఉంచుతాయి కోతులు, మన కోతి దేవుళ్ళు ఉంచుతాయి.
అంటే కాయలు మారేడు కాయలు తినొచ్చా?
తినొచ్చంటే చిన్నక్క ఇవి. మారేడుకాయలు. కరివేపాకు చెట్టు మంచిగా ఏం జ్యోతి?
వాటికి జ్యూస్
మంచిగా
కరివేపాకు చెట్టు మంచి
వస్తుంది కదా.
ఎండాకాలం మంచిగా అవుతాయి చెట్లు.
స్మెల్ చూడు ఒకసారి,
కాదక్క, మంచిగా నీళ్లు పెట్టాలి కానీ ఎండాకాలం మంచిగా అవుతాయి.
ఎంత బాగుంది స్మెల్ మారేడు. ఇది ఏంది
చూడు Chittakka స్మెల్.
పువ్వులాగానే ఉంది, మల్లె పువ్వులాగా. అదొక రకమైన మంచి వాసన వస్తుంది.
మంచి వాసన వస్తుంది అక్క. మనం శ్రీశైలం పోతుంటే ఇది వస్తుంది చూడక స్మెల్ అట్లా అనిపిస్తుంది సాయంత్రం
అవును, చాలా
ఇదేమో అరటి చెట్లు.
పూట పోతుంటే.
బాగుంది స్మెల్.
అవును,
తినొచ్చు కదా,
అరటి చెట్టు. నీ తోటనే నీ ఓపికకి మెచ్చుకోవాలి జ్యోతి. కోతులు వస్తాయి, మేకలు వస్తాయి,
అబ్బో ఏంది?
బాగుంది జ్యోతిది.
అన్నీ వస్తాయి.
అవునక్క, కానీ చాలా పుల్లగా ఉంటుంది ఒక్క నిమ్మకాయ తోటి.
ఇది ఎట్లా ఉందంటే మనం సోంపు మంచిగా సుగంధ ద్రవ్యాలు లెక్కుంది. ఇలాచి
అవును, కలిమకాయలు అంటారు కదా,
పుల్లగా ఉంటాయి, పప్పులు
అదే
అదే చెట్టు.
వేస్తాం
కానీ దీనికి ఈ చెట్టు చుట్టూ రంధ్రాలు ఇట్లా సన్కి పెట్టి చూస్తే అన్ని హోల్స్, లక్ష హోల్స్ ఉంటాయంట.
పచ్చడి చేస్తారు. ఏది
ఒక ఆకుల.
ఏదే
వామ్మో, ఎండకు పెట్టి చూస్తే ఉంటాయేమో నీ తోట.
ఎండకు పెట్టి చూడాలక్క.
ఆకులనే ఉంటాయా?
జామ చెట్టు లేదు జ్యోతి?
ఇగో చుట్టూ ఎడ్జ్కి ఎండ ఉన్నప్పుడు చూడాలి Chittakka, కనిపిస్తుంది. నెక్స్ట్ రేపు చూపిస్తాను.
రేపు చూద్దాం.
రేపు చూద్దాం.
జామకాయ ఇగోది, ఇది ఫుల్లుగా ఆకు ఆకుకి పింద పడుతుంది.
అవును, జామ చెట్టు.
అన్ని
మీ ఆకు ఆకు కనిపోయినన్ని కోతులు వచ్చి అన్నీ తింటాయి అన్నట్టు మంచిగా
ఆహా.
ఈ కనకాంబరం పూలు ఎట్లా తెంపాలి?
స్వాహా చేస్తాయి అవి.
లోపల పోయా ఏ రంగా పోతారు?
గేటు గేట్ ఉంటుంది, గేట్ ఉంటుంది.
ఇది గేటా?
ఇదేమో ఫిగ్గు. ఈ దొంగ మొహం ఒక్క కాయ కూడా కాయలేదు ఇప్పటి వరకు.
ఏం చెట్టే?
బర్రెలా పోతుంది పైకి. ఫిగ్ అంజీర్.
ఏం చెట్టు? అంజీర్ చెట్టా?
అంజీర్ అంజీర్.
నేను టేక్ అనుకుంటున్నా.
బర్రెలా పోతుంది, ఒక్క కాయ కూడా కాయలే. చెప్తాను ఈ సంగతి.
కాదా మా పత్రికలు అయితే పోసుకునేదా?
కాదు కాదు.
కాదా అంజీర్ పండ్లు పండ్లు.
అంజీర్ మా
అమ్మ ఈ చెట్టు కూడా ఎంత పెద్దగా ఏం జ్యోతి?
అది బగారా ఆకక్క కొనిచ్చింది.
బగారాకు అప్పుడు హైదరాబాద్లో కొన్ని ఇచ్చిన చూడు, అది ఎంత మంచిగా అయింది.
తీసుకెళ్ళండి ఆకులు, ఫుల్ కారం కారం ఉంటుంది.
బగారాకు చెట్టు
తిని చూసిన ఆకు
టీలు వేసినా బాగుంటుంది జ్యోతి, రేపు అయ్యి బాగుంటుంది బగారాకు. అవును, అన్ని వెరైటీ చెట్లు.
పోతుంది మమ్మీ అది.
స్మెల్ చూడండి ఎంత బాగుంది.
ఇది అక్క వాళ్ళ ఇంటుండేగా బాచుపల్లిలో, ఆ నుంచి తెచ్చినావా?
బాచుపల్లిలో అవును, అప్పుడు ఉండే.
నా తిను
అప్పుడు అక్కడ కొనలేక ఒకసారి వస్తాయి అత్తమ్మ మామయ్య మాషకంకి ఎప్పుడు వస్తాయి.
అది పోతుంది. అదే వేసేద్దాం.
నువ్వు బగారు వేసి తినేస్తావా?
సిరి తెచ్చింది మొన్ననే అయిపోయింది ఫంక్షన్కి, ఇంకా కొనుక్కరాట్లే. బర్రెలు వచ్చినట్టుందమ్మా.
దాన్ని మధ్యలో పెట్టు మమ్మీ.
మా చెల్లి తోట ఇది.
ఇది
బాగుంది తోట.
ఇదేం చెట్టు?
చెంచు పూల ఏమో అన్నదా మమ్మీ?
శంకు పూలు.
కాదు, చెంగల్పువ పువ్వు అంట. మొన్ననే పూసిపోయింది, ఇంకో బంచ్ వచ్చింది.
చెంగల్వ పువ్వు.
కాదు, కృష్ణుని పాట ఉంటుంది కదా, చెంగ చెంగల్వ పూదండ
చెంగల్వ పువ్వు.
బంగారు మొలతాడు.
పట్టుబట్టి బంగారు మొలతాడు పట్టు తట్టి చెంగల్వ
తాడు
అయితే
పూదండ అది.
సన్నగా.
మొన్ననే ఒక ఫైవ్ పూసినాయి దీనికి, ఇది ఇంకొక బంచ్.
ఆ చెట్టు కూడా ఉంటుంది ఆ చెంగల్వ అంటే ప పద్యంలో పెట్టిన నారాళ్ళు.
ఉంటాయి అన్నిటికి ఉంటేనే.
చిన్నది నచ్చింది ఇది.
చిన్నది నచ్చిందాను. సూపర్.
చెంగల్వ పువ్వులు చేతబట్టి బంగారు మొలతాడు.
మా చెల్లి తోట సూపర్ ఉంది.